హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే విద్యార్థులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఏపీలో విద్యార్థులకు అదిరిపోయే గుడ్ న్యూస్. ఇక జూన్ నుంచి కొత్త కార్యక్రమం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక వేలాడే బ్యాగులు, సంచి నిండా పుస్తకాలు, వెళ్తుంది చదువుకోవటానికా లేదా కూలి పనికా అనే సందేహం కలిగించేలా బరువుల మోత. ర్యాంకుల వేటలో, పుస్తకాల మోతలో అపురూపమైన బాల్యాన్ని కోల్పోతున్న విద్యార్థులకు వెనక్కి తిరిగి చూసుకుంటే బండెడు పుస్తకాలే, కానీ గుప్పెడు బాల్య స్మృతులు లేని పరిస్థితి. ఇక ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. పుస్తకాల మోతకు స్వస్తి పలికేలా ఏపీ ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఈ కార్యక్రమంలోనే విద్యార్థులకు బ్యాగుల మోత తప్పించేలా కీలక నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగా నో బ్యాగ్ డే అమలు చేస్తుంది. ప్రస్తుతం ప్రతి నెల మూడో శనివారం మాత్రమే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాఠశాలల్లో నో బ్యాగ్ డే అమలు చేస్తున్నారు. అయితే ఇకపై ప్రతి శనివారం కూడా నో బ్యాగ్ డే అమలు చేయాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. ఈ విషయాన్ని ఏపీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఎక్స్ వేదికగా వెల్లడించారు. ప్రభుత్వ పాఠశాలల విద్యార్థుల సమగ్ర వికాసం లక్ష్యంగా ఎన్నో చర్యలు తీసుకుంటున్నామన్న నారా లోకేష్, ఇప్పటి వరకు మూడో శనివారం మాత్రమే ఉన్న నో బ్యాగ్ డేని వచ్చే విద్యా సంవత్సరం నుంచి ప్రతి శనివారం అమలు చేస్తామని ప్రకటించారు. నో బ్యాగ్ డే అయినా శనివారం రోజున విద్యార్థులకు క్విజులు, అలాగనే సమకాలీన అంశాలపై డిబేట్లు, సదస్సులు, క్రీడలు, వివిధ పోటీలు నిర్వహిస్తామని ట్వీట్ చేశారు.